హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మేమేం చేస్తున్నామో చూస్తున్నారా? తిని ఇంట్లో కూర్చోక లాంగ్ డ్రైవ్ పేరుతో గమ్యం తెలియకుండా బయలుదేరామండి. ఎక్కడికి వెళ్తున్నామో ఎటు వెళ్తున్నామో తెలియదు కానీ డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ పిచ్చున్న మా ఆయనకి స్టీరింగ్ ఇవ్వకుండా చాలా దూరం తీసుకెళ్ళా. మా ఆయన మాత్రం వాటర్ కావాలి, కాఫీ తాగాలి, పిల్లలకు కూల్ డ్రింక్ ఇప్పించాలంటూ కనిపించిన షాప్ దగ్గరల్లా ఆపమంటూ స్టీరింగ్ లాక్కోవాలని చూశాడండి. చివరికి మా వెనకే వస్తున్న మా చెల్లి కారు కనపడలేదని ఫోన్ చేస్తే తెలిసిందండి కారుకు పంచర్లు పడ్డాయని. ఒకటి కాదు, రెండు కాదు, మూడు పంచర్లు వేయించి వచ్చేసరికి అరగంట పట్టిందండి. అదేంటోనండి, ఎవరో కావాలని వేసినట్లు మాకు కూడా అదే ప్లేస్లో మూడు పంచర్లు పడ్డాయి. సరే వాళ్ళు వచ్చే వరకు ఎక్కడన్నా ఆగుదామని చెప్పి ఇదిగో ఈ కాఫీ షాప్ దగ్గర ఆపి స్టీరింగ్ లాగేసుకున్నాడండి మా ఆయన. పిల్లలిద్దరికీ మిల్క్ షేక్ ఇప్పించి నేను ఒక కాఫీతో టైంపాస్ చేశాం. వాళ్ళు వచ్చాక వాళ్ళకి కావాల్సినవి కూడా తీసుకున్నాక మళ్ళీ బయలుదేరాం. మళ్ళీ ఎక్కడికంటే ఎక్కడికంటే అక్కడికి అన్నారండి. పనిలేని మంగళాయన పిల్లిబొచ్చు గొరిగాడని సామెత చెప్పినట్లు పని పాట లేక తిన్నదరగనట్లుందండి మా పని. లాంగ్ డ్రైవ్ అంటే ఇంతే, దారిలో వచ్చేవి చూసుకుంటూ ఆకలేసినప్పుడు తింటూ వెళ్ళటమే అన్నారండి మా ఆయన. సరే తింటామన్నారు కదా, ఎక్కడ తిందామని చూస్తే దారిలో వచ్చే దాబాల్ని హోటల్స్ని చూసుకుంటూ ఇక్కడొద్దు అక్కడొద్దు అనుకుంటూ తాడేపల్లిలోని మ్యాండీస్ దగ్గరికి వెళ్ళామండి. food కోసం ఇంత దూరం రావాలా, కొంచెం ఓవర్గా లేదు అనిపిస్తుంది కదా. పర్లేదండి, ఇంత దూరం వచ్చినందుకు food బాగుంది, టేస్టీగా ఉంది. టైం మూడయ్యేసరికి ప్లేట్ల మీద మేకల్లా పడి మేసేసాం. గ్రేవీ టేస్టీగా ఉందేమో చాలా లాగించేసానండి. ఇంత దూరం వచ్చినందుకు సాటిస్ఫై అయ్యాం. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. రెండు ఫ్యామిలీస్కి కలిపి two thousand eight hundred fifty అయ్యిందండి కూల్ డ్రింక్స్తో సహా.
సరే, ఇంత దూరం వచ్చాం కదా, పిల్లలకు కృష్ణా బ్యారేజ్ చూపిద్దామని తీసుకెళ్తే మా వాళ్ళ స్టంటులు చూసి అక్కడ ఉండటం సేఫ్ కాదని బయలుదేరామండి. ఎక్కడికి వెళ్దాం అనుకుంటే జగనన్న ఇంటికి వెళ్దాం, చెల్లెమ్మలు వచ్చారని చీర పెట్టి పంపుతాడేమో అనుకున్నాం. వీధిలో car కాదు కదా, కారు కూడా పెట్టనివ్వరని తెలుసుకొని మాల్కి వెళ్దాం అనుకున్నామండి. మాల్కి వెళ్తే జేబులు ఖాళీ అవుతాయని భయపడిన మా వాళ్ళు మాల్కొద్దు లేట్ అవుతుంది, అసెంబ్లీకి వెళ్దాం, ఐదు నిమిషాల్లో వస్తుందన్నారండి. రూట్ తెలియదని గూగుల్ తల్లిని నమ్ముకుని ముందుకెళ్ళినా రూటు మారిపోయి పొలాల్లోకి వెళ్ళిపోయాం. గొర్రెల మందలాగా మా ఆయన వెనక మా చెల్లెల పతిగారు కూడా అదే రూట్లో వచ్చారండి. వచ్చింది రాంగ్ రూట్ అని తెలుసుకుని మళ్ళీ తిరిగి రోడ్డెక్కాం. వెళ్తుంటే మధ్యలో మంతెన సత్యనారాయణ ఆశ్రమం వచ్చిందండి. ఆశ్రమం అంటే వృద్ధాశ్రమంలాగా ఉంటుందనుకున్నాను కానీ ఇదేంటండి బాబు, ఫైవ్ స్టార్ హోటల్లా ఎంత ఉంది. దీన్ని దాటడానికే నిమిషం పట్టింది. షార్ట్గా షార్ట్ వీడియో పెడదామని వీడియో తీస్తే ఇది కవర్ చేయడానికే ఇచ్చిన నిమిషం అయిపోయేలా ఉందని ఫుల్ వీడియో పెట్టేశానండి. చిన్నగా అసెంబ్లీని చేరుకున్నాం. విశాలమైన రోడ్లు, పచ్చని పొలాలు, చల్లటి గాలి, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. కుదిరితే జగనన్నతో, కుదరకపోతే రోజక్కతో సెల్ఫీ దిగి యూట్యూబ్లో లోడ్ చేద్దామంటే ఒక్కళ్ళు కనపడలేదండి, తాళాలేసిన సెక్యూరిటీ తప్ప. సరే, ఇంత దూరం వచ్చాం కదా అని అసెంబ్లీ బోర్డు ముందు నిలబడి వీడియో తీసుకున్నానండి. మీకు చూపించాలి కదా మరి. కాసేపు పిల్లలు ఇక్కడ ఆడుకున్నాక తిరుగు ప్రయాణం కట్టాం. వచ్చిన దారి మర్చిపోయామండి. మళ్ళీ గూగుల్ తల్లిని అడిగి మ్యాప్ తీసుకుని ప్రయాణం మొదలెట్టాం. చెప్పేదేముంది, మళ్ళీ మామూలే రూటు తప్పి కొండ చుట్టూ చక్కర్లు కొట్టాం. ఇటు కాదటు, అటు కాదు ఇటు అనుకుంటూ తిప్పి తిప్పి మళ్ళీ కొండ చుట్టూ తిరిగి తిరిగి మంగళగిరిలో వచ్చి పడ్డాం. మా వెనకాలే మా చెల్లి పతిగారు. విసుగొచ్చిన మా ఆయన నీ చేతిలో మ్యాప్ ఉంటే ఇంటికి చేరుకున్నట్టే అనుకుని నా చేతిలో ఉన్న మ్యాప్ తీసుకుని ఎక్కడున్నామో ఎటెల్లాలో కనిపెట్టేశాడండి. చీకటి పడి లేట్ అయిందని కంగారు పడుతున్న నాకు రూట్ తెలిసిందని సంతోషం పట్టలేక వస్తుంటే మధ్యలో మొబైల్ వ్యాన్లో టిఫిన్ సెంటర్ కనిపించిందండి. సినిమాల్లో చూడటం తప్ప నేనెప్పుడు ఇలాంటి చోట తినలేదండి. ఇదేదో వెరైటీగా ఉందని ఇంటికెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా అని ఆగి టిఫిన్ చేసాము. బాగుందండి. మెయిన్ రోడ్డు మీద ఆగి తింటుంటే ఈ లాంగ్ డ్రైవ్లో ఇదొక అనుభూతి.
రోడ్ సైడ్ ఉంది కదా, ఏ ఇడ్లీ దోశ దొరుకుతుంది అనుకుంటున్నారా? కాదండి బాబు, ఎన్ని రకాల దోశలు ఉన్నాయనుకుంటున్నారు? పన్నీర్ దోశ, కారం దోశ, గుడ్డు దోశ, ఉల్లిపాయ దోశ, ప్లెయిన్ దోశ, మసాలా దోశ, రవ్వ దోశ, చాలా రకాలు ఉన్నాయండి. చూడండి, ఈ పక్కన బోర్డు కనపడుతుంది కదా, ఇవన్నీ దోశలేనండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ రకరకాల కారపొడులు కూడా ఉన్నాయండి. మనకు కావాలంటే వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. కరకరలాడుతూ దోశ భలే రుచిగా ఉంది. వ్యాన్తో పాటు చుట్టూ ఉన్న ప్లేస్ కూడా నీట్గా ఉందండి. బాగా మెయింటైన్ చేస్తున్నారు. బిల్ కూడా తక్కువేనండి. ఇంతమందిని తింటే ఫైవ్ ఫిఫ్టీ అయ్యింది. మీరు కూడా ఈసారి ఇటు వస్తే టేస్ట్ చేయండి. మంగళగిరి నుంచి నేషనల్ హైవేకి వెళ్ళే దారిలో వస్తుందండి. అందరం ఎవరికి నచ్చిన దోశలు వాళ్ళు తినేసామండి. అసలు ఈ వ్యాన్ ఎంత చక్కగా ప్లాన్ చేశారండి చూడండి. పక్కన వాష్ బేసిన్, డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది. బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఓపెన్ ప్లేస్ అయినా నీట్గా ఉంది. ఈ లాంగ్ డ్రైవ్ జర్నీ బాగానే ఉందండి. ఒక్క పూటలో ఇన్ని చూసామా అనిపించింది. మధ్యాహ్నం ఇంటి దగ్గర ఒంటి గంటకు బయలుదేరితే తిరిగి ఇంటికి చేరేసరికి పది అయ్యిందండి. కాఫీ షాప్, మంది బిర్యానీ, కృష్ణానది, మంతెన సత్యనారాయణ ఆశ్రమం, అసెంబ్లీ అన్నీ కవర్ చేసాం. మొబైల్ హోటల్లో టిఫిన్ కూడా చేసామండి. ఇదండి ఈ పూట మా జర్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, అవసరమా అనిపిస్తే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం మాకు చాలా విలువైంది. Thank you for watching.